హాయ్ అండి అందరికీ, welcome to Chandus heaven. అందరూ బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ నేనైతే మీ చందునండి. ఇప్పుడైతే నా స్టైల్లో నేను సేమియాల పాయసం ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సింపుల్గా చేస్తానండి. గిన్నె పెట్టుకొని గిన్నెలోకి అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులోకి గోడంబి గోడంబి కూడా వేస్తున్నానండి. మీకు అక్కడ దగ్గరలో చూపించాలి కదా. అయ్యో, అప్పటి నుంచి నేను వీడియోనే ఆన్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు స్వీట్ చేస్తున్నానంటే వీడియో తీసుకునే దాంట్లో సేమాలు మాడిపోయినాయి. అట్లా ఉంటుంది వంటల ప్రోగ్రామ్ పెట్టుకునే వీడియోలు తీసకపోతే అట్లా ఉంటుంది చూడండి. ఇంకా సేమ్యాలు గోడంబి అయితే వేయించేసినాను కొంచెం రెడ్గానే. ఇంకా తర్వాత వాటర్ అయితే వేసుకుంటానండి. ఇదే గిన్నెలోకి పక్కన తీసుకొని వాటర్ వేసుకొని వాటర్ వేడెక్కిన తర్వాత సేమ్యాలు వేసుకోవడము. ఇప్పుడు ఎందుకు స్వీట్ చేస్తున్నానంటే మా వారు రెండు రోజుల నుంచి ఇంట్లో ఉన్నారు కదా. ఇంట్లో ఎందుకున్నారంటే హెల్త్ బాగాలేక ఇంట్లో ఉన్నారండి. హెల్త్ బాగాలేక ఇంట్లో ఉన్నారు, అందుకే నోరు చప్పబడిపోయింది, విషమిషం ఉంది. ఏమైనా స్వీట్ చేయాలి అర్జెంట్గా ఇప్పుడు తినడానికి అని దానికి ఇంక సేమాలు ఉంటే సేమాలతో అయితే స్వీట్ చేస్తున్నాను సింపుల్గా. ఎంత గవర్నమెంట్ జాబ్ అయినా కూడా అండి రెండు రోజులు మూడు రోజులు ఇంట్లో ఉండేసరికి అప్పుడే ఇబ్బంది అయిపోతుందండి ఎవరికైనా కానీ ఖర్చులకి. ఎందుకంటే వాళ్ళు అక్కడ వెళ్ళి సంపాదిస్తా అంటే శాలరీ వచ్చింది వచ్చినట్లు నెలకు అయి అన్నీ కట్టేకి పెట్టుకున్నామండి ఇంట్లో కట్టించిన తర్వాత. అందుకని చెప్పి వచ్చింది వచ్చినట్లు అయిపో అయిపోతుంది కట్టేకి. ఇంకా పైన ఖర్చులకంతా పైన వచ్చిందండి. ఇంట్లో ఉన్నా అంటే ఖర్చులకి అన్నిటికీ ఇబ్బంది. సంపాదించే వాళ్ళు ఇంట్లో ఉంటే ఎవరింట్లో అయినా అలాగే కదండి. కొంతమంది దగ్గినా తుమ్మినా పిట్టినా అన్ని దానికి వీడియోలు తీసి పెడుతున్నారండి. కానీ నాకైతే ఆ స్వతంత్రం లేదు. ఎందుకంటే ఇన్ని ఇంకా ఇంతగా తగ్గించి తగ్గించి పెడతా ఉన్నా కూడా నా నలుగురు నా మాటలు అంటున్నారు. ఎంతగా ఆడుకుంటున్నారంటే ఏదో నేను వాళ్ళ సొమ్మంతా తీసి తినేస్తున్నాను, ఏదో చేయకూడని పని చేస్తున్నాను అనేటట్లు ఆడుకుంటున్నారు. కానీ మనము ఏదైనా పని మొదలుపెట్టిన తర్వాత ఆటుపోట్లు అనేటివి మామూలే కదండి. ఆ ఆటుపోట్లని తగ్గించుకొని ముందుకు వెళ్తే ఏదైనా సాధించగలం కదా. అందుకని నేను తగ్గేదేలే అని పుష్పాలు చెప్పినట్లు తగ్గేదేలే అని చెప్పి చేస్తున్నాను. కానీ నా లైఫ్ గురించి, మా ఇంట్లో ఉండే పరిస్థితుల గురించి మీకు పూర్తిగా అన్నీ చెప్పలేకపోతానండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి చెప్పినామంటే ఇంకా ఎక్కువగా ఆడుకుంటారు కదా అనే ఒక ఏమో భయం, ఈ భయంతో చెప్పలేకపోతున్నాను. ఇంకైతే సింపుల్గా అయితే చేస్తున్నాను. మా వారికి అయితే నోరు బాగాలేదంట, ఉన్నట్లుండి ఏదో ఒకటి స్వీట్ చెయ్యి, నోరు అంతా విషమైపోయింది, జ్వరం వచ్చి రెండు రోజుల నుంచి అని అండ్రి. అందుకని చెప్పి ఇంకా స్వీట్ అయితే చేస్తున్నాను. నీళ్ళైతే వేడెక్కినాయండి. వేడెక్కిన తర్వాత మనము సేమాలు అయితే వేసేసుకుందాము. ఇంకా మా చెర్రీ ఉంది కదండి, నేను వంటింట్లో ఉన్నా కూడా బయట ఎవరైనా వస్తే కూడా నాకు చెప్పడానికి మరుగుతూనే ఉంటుంది. ఏ కుక్క రాకూడదు, పిల్లి రాకూడదు, కోతి రాకూడదు, మనుషులు రాకూడదు, అలా చేస్తూ ఉంటుంది. అదైతే కూడా ఇంకా నేను పరిగెత్తాల్సిందే, ఏమో ఎవరో వచ్చినారు ఏదో వచ్చిందని చెప్పి అలా చేస్తుంది మా చెర్రీ. కానీ అది కూడా మంచి సిగ్నల్ కదండి మనకి. న్యాచురల్గానే చెప్పేస్తున్నానండి. వీడియో ఎడిటింగ్ చేసేంత టైం లేదు. ముందు వీడియోస్ ఎన్నో ఉన్నాయి, అవన్నీ ఎడిటింగ్ చేసే టైం లేక నేను అలాగే వదిలేసినాను. అవన్నీ ఎప్పుడు ఎడిటింగ్ చేస్తానో ఎప్పుడు మీ ముందుకు తీసుకొస్తానో నాకే అర్థం కావటం లేదు. ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తుంది. రెండు కప్పులు సేమాలకు ఒక కప్పు చక్కెర అయితే వేస్తున్నానండి. ఇంకా ఉడికిన సేమాలు, అందుకే ఇప్పుడు చక్కెర వేస్తున్నాను. కెమెరా కళ్ళు చూసుకుంటా కెమెరా ఆన్ చేసేసరికి నాకు సేమాలు కొంచెం రెడ్ అయిపోయినాయండి. ఏం చేద్దాం, ఉంటే ఉన్నాయి, అదొకటి బాగుంటుంది అంతే.
అది ఉడుకుతూ ఉంటుంది. మనమైతే ఒక ఐదు ఏలక్కాయలు అయితే దంచేసుకుందాం. న్యాచురల్గా తీయాలని మీకు సౌండ్ కూడా వినిపించేస్తున్నాను, ఏమనుకోవద్దండి చూసిన వాళ్ళు మళ్ళీ ఇదేంద్రా సౌండ్ చెవులు బాగా వాగిపోతున్నాయి అనుకోవద్దండి ప్లీజ్. మళ్ళా ఈ తొక్క ఉంది కదండి, తొక్క నేను వెయ్యను, వేసినా తీసేస్తారు. అందుకనే నేనేం చేశానంటే ఈ తొక్కని టీ బాక్స్లోకి వేసుకుంటానండి. టీ పొడి వేసుకుంటాం కదా, టీ పొడి టీ పొడిలోకి వేసుకొని మళ్ళీ మనకి టీ చేసుకున్నప్పుడు ఆ తొక్క వేస్తే టేస్ట్ బాగా వస్తుందని చెప్పి అలా చేస్తాను. ఏదో చిన్నవి మధ్యతరగతి లాగా ఏవో ఒకటి పాటించాలి కదండి, చిన్న చిన్నవి అవే పాటిస్తున్నాను. జూనియర్ ఎన్టీఆర్ గారి పాట ఎందుకు పుట్టిందో ఈ ప్రేమ ఫస్ట్ టైం విన్నప్పుడు ఇదేందప్ప ఇంత చండాలంగా ఉంది అనుకుంటాండి నేను. కానీ అదేమంటారు చూడు, వినగా వినగా తినగా తినగా వేపగున తీయనవుతుందంట, వినగా వినగా భారతం కూడా మధురంగానే ఉంటుందంట. అలాగే ఆ పాట కూడా ఇప్పుడు ఎందుకు పుట్టిందో ఆ పాట కూడా ఇప్పుడు తీగానే అనిపిస్తుందండి, చెవులు కింపుగానే అనిపిస్తుంది. ఫస్ట్కి అయితే నాకు అస్సలు నచ్చలేదు, ఇప్పుడైతే అలాగ అనిపిస్తుంది. ఇంకా పాలు కూడా వేసేసాను. ఒక ఐదు నిమిషాలు ఇంకా పెట్టేసినామంటే, కొంతమంది పాలు తీసి వేస్తారు, పాలు వేడి చేసి వేస్తారు, కానీ మనం మాత్రం అలాగే వేస్తాం. అంతా ఒకటే అండి, మనకు ఓపిక అంతే. ఇప్పుడు ఇంకొక పని ఉంది, ఆ పని చూసుకుందాము. వీడియో రండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి చేసుకొని, అప్పుడు చెప్పిన గోడంబి అప్పుడు కొద్దిగా వేసేసానండి. ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే గోడంబి అలాగే కొబ్బరి కొద్దిమంది తురుముకొని వేసుకుంటారు, కానీ నేను ఇలా వేస్తానండి. చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా వేసి వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తెలియని వాళ్ళు ఇప్పుడు ట్రై చేయండి, ఒకసారి తెలుస్తుంది మీకు. నేను ఈ వీడియో ఒక రెండు మూడు నిమిషాలు అయిపోతుంది అనుకుంటే ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు అవుతా ఉంది. నేను ఫార్వర్డ్ చేయాల్సిందే, నా వాయిస్ ఫుల్ స్పీడ్లో వచ్చేస్తుంది, ఎవరు భయపడదండి. మళ్ళీ ఫార్వర్డ్ చేసి పెడతాను మీకు ఎడిటింగ్ చేసేసి అనుకుంటాం, కానీ ఇట్లే తీసి ఇట్లే పెడదామని ఎడిటింగ్ చేయకపోతే మనకు తృప్తి ఉండదు. మీరు ఇంత లెంత్ వీడియో కూడా చూడలేరు మళ్ళీ. రెడీ అయిపోయిన తర్వాత పాయసం అయితే వేసుకున్నాను. ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చూడలేదు, మళ్ళీ చూసి చెప్పాలి మరి. అయ్యో వేసుకోవడం మర్చిపోయాను కదా, ఎలకబుడ్డ అండి, దంచిపోయింది ఎలకబుడ్డ. ఓకే అండి, మనం అయితే వేసేసాం. పాయసం అయితే రెడీ. ఇప్పుడైతే కొద్దిగా సొండి చేస్తాను.
మావారికి అంటే చాలా ఇష్టం అండి బ్యాట్లు. ఇవి ఏంటంటే ఒక అరగంటలో ఇంట్లో ఉన్నారంటే ఒకసారి వేసుకుంటారు, ఒకసారి కాల్ చేసుకుంటారు. ఇంకా మనం ఏం చేసినా తెలుసుకో కదండి. ఇవి బ్యాట్లు అన్నీ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటాయి టేస్టీగా. మీరు ఎంతమంది చేస్తారు కామెంట్ చేయండి ప్లీజ్. లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, బ్యాట్లు, బ్యాట్స్ వండికలు, ఇంకా రైస్, పప్పు, టమాటా పప్పు అండి. మేము ఎక్కువగా టమాటా పప్పు చేస్తుంటాం, పచ్చిమిరపకాయల పప్పు కన్నా ఈ పప్పు ఎక్కువ చేసేది. ఇంకా తర్వాత పాయసం. ఓకేనండి, ఇంక తినడం బాకీ ఉంది. మా ఆయన బయటికి వెళ్ళారు, వస్తానే తినేస్తాను. ఉంటానండి మరి, బాయ్.